చాలా శక్తిశాలి, అసలు ప్రపంచాన్ని అంతా కూడా గజగజలాడించి పులి నోట్ల తలపెట్టి ప్రాణాలనే త్యాగం చేయడానికి గొప్ప అపర భగీరథుడు. మీరు నూట యాభై రెండు మీటర్ల నుంచి మీ శక్తిని అంతా ఉపయోగించి మహారాష్ట్ర ముఖ్యమంత్రిని నూట యాభై ఒక్క మీటర్ల ముంపు కోసం ఒప్పించండి, ఒక్క మీటర్ ఎత్తు తగ్గించి ప్రాజెక్టు కట్టడానికి అవసరమైన చర్యలు చేపట్టండి అని చెప్పి వారు ఈ ఏమంటారు గాల్లో ఎగురుకుంటూ పోతాడు కదా, ఏమంటారు,
పారాషూట్.
స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ని మీరు ఒకసారి అడగండి అని చెప్పి వారు సూచన చేసిండ్రు అధ్యక్ష. అదేవిధంగా మిత్రులు అసలు చంద్రశేఖరరావు గారు అంటే ఏమనుకుంటురే, నీళ్ళకే నడక నేర్పిండు, అలా అసలు హంసకే హంస హంసకు కాదు అదేంది నెమలికి డ్యాన్స్ నేర్పిండు, అసలు అపర భగీరథుడు అని వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. ఇది ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల పదిహేను అధ్యక్ష. తమరు చూడాలి అధ్యక్ష, తమరు చూడాలి, సభ్యులు చూడాలి. సాక్షి పత్రిక సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేను నాడు, ఇవాళ ఏ తారీఖులు ఉన్నాం అధ్యక్ష? ఫిబ్రవరి ప పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం అధ్యక్ష. తొమ్మిదేళ్ల కింద, దాదాపుగా తొమ్మిదేళ్ల కింద అధ్యక్ష, మేడిగడ్డ మేడి పండేనా మిత్రులందరూ చూడాలి. ఆ రోజు సాక్షి పేపర్లో మీ మిత్రుడే మీ మిత్రుడే మీ మిత్రుడే మీ మిత్రుడే మీ సహచర పంచపక్ష పరమాణాలు మీరు ఏదైతే ప్రగతి భవన్లో పిలిచి భోజనం పెట్టినరో ఆ మిత్రుడి పత్రికల మేడిగడ్డ మేడి పండేనా అని రెండు వేల పదిహేను నాడు ఈ పత్రికలో రాసిన వార్త, దీంట్లో రాసింది నేను కొంచెం చదివి వినిపిస్తా అధ్యక్ష, ఎందుకంటే తెలుగులో ఉంది. కాళేశ్వరం దిగువ నుంచి నీటి మళ్లింపు ఆర్థిక భారం అంటున్న నిపుణులు, ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం ఎల్లంపల్లి వరకు వచ్చే ఖర్చులు పద్నాలుగు వేల కోట్లు. దీంట్లో అధ్యక్ష నేను నివేదికలు చదువుతున్నా అధ్యక్ష. ప్రస్తుతం ప్రతిపాదిస్తున్నట్టుగా కాళేశ్వరం దిగువన మేడిగడ్డ నుంచి నీటిని మళ్లించే ప్రక్రియ పర్యావరణ పరంగా, ఆర్థికంగా, నిర్వహణ పరంగా ఏమాత్రం మంచిది కాదని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ తేల్చి చెబుతుండడము ఇప్పుడు కొత్త చర్చకు తెరలేపింది. అదేవిధంగా అధ్యక్ష ఇంకో పదం కూడా చెప్పారు, ప్రభుత్వ దూరదృష్టి అవగాహన లోపాల కారణంగా ఈ ప్రాజెక్టు అబాసుపాలు కాకుండా ఉండాలంటే ప్రత్యామ్నాయ మార్గాలపై అధ్యయనం చేయాలన్న వాదన వినిపిస్తుంది. ఇది ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన ఆరోపణ కాదు అధ్యక్ష.
ఈరోజు మునిగిపోయిన మేడిగడ్డ, పగిలిపోయిన అన్నారము, కుప్పగూలిన సుందిళ్లను చూసి మాట్లాడి రాసింది కాదు అధ్యక్ష. ఆ రోజు సాంకేతిక నిపుణులు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఆ రోజు మీడియా మిత్రులు తెలంగాణ మేలు కోరి ఈ వాస్తవాలన్నిటిని ఆ రోజే చెప్పిండ్రు అధ్యక్ష. వీటన్నిటిని పెడచెవిన పెట్టి దోసుకోవాలి దాచుకోవాలన్న ఆలోచనతోని తెలంగాణ ఖజానాను కొల్లగొట్టాలన్న ఆలోచనతోటి ఈరోజు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టి ఈరోజు ఈ రకంగా ఇక్కడికి వచ్చి మా వెంకన్న మాట్లాడితే వెంకన్న మీద దాడి, మా భట్టి గారు మాట్లాడితే వారి మీద దాడి, మంత్రి గారిని అసలు సహించలేకపోతున్నాడు. ఎందుకు అధ్యక్ష? నేను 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 ఒకటే అడుగుతున్నా అధ్యక్ష, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు వరప్రదాయిని కాదు అధ్యక్ష. వీళ్ళ పుణ్యమా అని కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సమాజానికి ఒక కళంకంగా మారింది అధ్యక్ష. ఇవాళ ఈ కళంకాన్ని నిలువెత్తు ఆధారాలు అక్కడ ఉంటే పక్కున పగిలిపోయి రెండుగా చీలిపోయి నేలకు కుంగిపోయి నిటారుగా పోయి నిలబడితే సిగ్గుతో తెలంగాణ సమాజం తల వంచుకొని పరిస్థితులు కల్పించిన వాళ్ళు ఇంకా నిస్సిగ్గుగా ఈ సభలో నిలబడి మమ్మల్ని ప్రశ్నిస్తారా అధ్యక్ష? ఆనాడు జరిగిన తప్పిదాలను సరిదిద్దడానికి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తీసుకుంటున్న నిర్ణయాలు తెలంగాణ సమాజానికి మేలు చేకూర్చడం లేదు అని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అరవై సంవత్సరాల ఆకాంక్షను అమలు చేయడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు అధ్యక్ష. అట్లా ఇచ్చిన తెలంగాణను వీళ్ళ నమ్మి వీళ్ళ చేతిలో పెడితే పది సంవత్సరాల దివాలా తీయించి కొల్లగొట్టి ప్రాజెక్టులు పక్కున బలిగిపోతుంటే దాని మీద క్షమాపణ చెప్పకుండా ఇంకా ఎదురుదాడేంది అధ్యక్ష? ఏంది ఇదా అధ్యక్ష పద్ధతి? ఈ నివేదికను కాదంటాడా? ఈ నివేదిక వాళ్ళు వాళ్ళు అధికారులను వాళ్ళు నియమించలేదంటాడా? లేకపోతే ఈ నివేదిక సంబంధం లేదంటాడా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఇవాళ మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారిని నేను నిలదీస్తున్నా, మీరు బాధ్యులు, మీరు ఈ దుర్మార్గాలకు పాల్పడ్డది మీరు. మిమ్మల్ని ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మిమ్మల్ని చంద్రశేఖరరావు గారు మంత్రిగా కొనసాగించి పద్దెనిమిదిలో ఎందుకు మిమ్మల్ని మంత్రిగా బర్తరఫ్ చేసిండని నేను అడుగుతున్నా. మీరు ఈ దోపిడీలో ఆ తర్వాత వచ్చిన చంద్రశేఖరరావు ఈ ఈ ఈ శాఖకు మంత్రి, ఈ పాపాలకంతా వాళ్ళిద్దరు కారణం కాదు అధ్యక్ష. వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరు కలిసి ఈ రకంగా తెలంగాణను మొత్తం మొత్తం చెదలు పట్టించిండ్రు అధ్యక్ష. తెలంగాణను మొత్తం దోపిడీ. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకా కూడా ఈ రకమైన మొండి వాదనలు, తొండి వాదనలు వద్దు.
ఇక congress పార్టీ అలవిగాని ప్రామిసులు చేస్తారు అధ్యక్ష. వీళ్ళు మన ఖమ్మంలో మీటింగ్ పెట్టేసి ఓ నాలుగు నెంబర్ చూపించారు, నాలుగు వేలు ఇస్తాం పెన్షన్ అని. మాకు చెప్పరాదనండి, మేము ఐదు వేలు ఇస్తాం. అప్పుడేం చేస్తారు?
ఏమైనా చేస్తే మీరు గెలిచేదా సచ్చేదా, నెత్తా కత్తా, మీ బరువా బాధ్యతనా? అదే అడుగుతున్నా నేను. నిన్నగాక మొన్న కర్ణాటకలో ఇట్లనే అలవిగాని చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి స్టేట్మెంట్ వచ్చింది అధ్యక్ష పేపర్లలో, ఆల్ ప్రామినెంట్ ఇంగ్లీష్ డైలీస్ ప్రచురించింది. పైసలు లేవు, ఏం చేద్దాం, ఎస్సీ ఎస్టీ ఫండ్స్ డైవర్ట్ చేయండి, ఎస్సీ ఎస్టీ ఫండ్స్ డైవర్ట్ చేసి వాగ్దానం లేడుకునే ప్రయత్నం చేయాలి. ఇది పరిస్థితి అధ్యక్ష. చెయ్యగలిగిందే చెప్పాలి, చెప్పింది ధైర్యంగా చెయ్యాలి, అది ఉండాలి పద్ధతి. ఎందుకు నాలుగు ఓట్ల కోసం నాలుగు ఓట్ల కోసం ఇష్టం వచ్చింది చెప్పి అలవుగాని ఛత్తీస్గఢ్లో మీరు ఇచ్చే పెన్షన్ ఎంతనండి, రాజస్థాన్లో ఇచ్చేది ఎంతనండి? ఏ ఒక్క రాష్ట్రంలో వెయ్యికి మించి ఇత్తలేరు, తెలంగాణలో వచ్చి నాలుగు వేలు ఇస్తారు. ఎవరన్నా ప్రజలు నడితే చెప్పిండ్రు చేస్తామంటారు, వస్తారు, ఆయన యాలకు లేవాడితే ఎట్లా ఏం చేస్తాం అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీరు ఇంతకుముందు అనుభవాలు ఉన్నాయి అధ్యక్ష. ఇదే రాష్ట్రంలో ఇదే congress పార్టీ మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. నేను చెప్పిన మేము అంత గొప్పవాళ్ళం కాదు, congress అంత గొప్పవాళ్ళం కాదు, లక్ష వరకు చేస్తామని. గుద్దుడు గుత్తే మాకు ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినా మీరేమో పంతొమ్మిది సీట్లు గెలిచింది. అలాగే చెప్తే కూడా ఎటువంటి అటు మాట్లాడితే కూడా నమ్మరండి. ఆ విధంగా మేము ఏ విధంగా పెంచాలనో పెన్షన్ కూడా పెంచుతాం, మేము కూడా తప్పకుండా ఎక్కడ తీసుకుపోవాలో ఆలోచిస్తాం, ఒకటేసారి పెంచాం, క్రమానుగతంగా తీసుకుపోతాం. అవన్నీ కూడా రాబోయే రోజులలో ఎన్నికల మేనిఫెస్టో మీరు అనుకుంటున్నారు, మీరు ఎవరు చెప్పి కొట్టుకపోదామని, కానీ మా దగ్గర ఇంకున్నాయి గంపడని ఉన్నాయి మా దగ్గర. అవే అని మా దగ్గర మేమేమి నిహత్తాలు, మా దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి, మా అమ్ముల పొదులు ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ప్రయోగించకపోతే జరుగుతుంది. ఎందుకంటే ప్రజల సంక్షేమం చేసేదే మేము, రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది మేము, సంక్షేమం అమలు చేసి నడిపించింది మేము. ఆరేళ్ళ నుంచి ఏడేళ్ళ నుంచి మేము బాధప్తా రెండు వేలు మొదలు వెయ్యి ఇచ్చినాం అధ్యక్ష. ఎట్లుంటుందో ఆర్థిక పరిస్థితి అర్థం కాలే. మొదలు వెయ్యి ఇచ్చినాం, ఆర్థికాన్ని పెంచుకుంటూ రెండు వేలు చేసినాం. కళ్యాణ లక్ష్మి మొదలు యాభై ఒక్క వేలు ఇచ్చుకున్నాం, ఎట్లెట్లా బలం పెరిగిందో దాన్ని చేసుకున్నాం. గొర్రెల యూనిట్ కూడా ముందు యూనిట్ కాస్త తక్కువ పెట్టుకున్నాం. మొన్న మా మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు ధర పెరిగిందని చెప్తే దాన్ని మళ్ళీ పెంచినాం. లక్ష రూపాయల యూనిట్ను లక్షా డెబ్బై ఐదు వేలకు పెంచినాం.
రైతు బంధు నాలుగు అన్నా మరి.
రైతు బంధు నాలుగు వేలతో మొదలుపెట్టినాం అధ్యక్ష, ఐదు వేలకు వచ్చినాం. రేపు రాబోయే రోజులలో ఎంత దూరం పెంచగలుగుతామో తప్పకుండా మేము కూడా ఆలోచిస్తాం.